మేడం ఇట్లా చూడండి మేడం.
అందరూ వచ్చినారు కార్యక్రమం కానీ.
కానీ ప్రజల సమస్యల మీద పోరాడడానికి కానీ ఎక్కడ ఈ ప్రాంతంలో ఏమి సమస్యలు ఉన్నాయి అని గుర్తించడానికి కూడా లేకుండా ఏదైనా ఒక సిగ్నేచర్ పెట్టాలన్నా కూడా ఒకరిని పైన ఉండి వాళ్ళ ద్వారానే పెట్టాలనే విధంగా ఈ ప్రాంతీయ పార్టీలు ఆ రకంగా ఈ పది సంవత్సరాల నుంచి చేస్తానే ఉన్నారు, అందరు చూస్తూనే ఉన్నారు. ఏమి అని అడిగే గొంతు లేకుండా పోయింది. ఇప్పుడు నేష్ దయ ఉంచి హస్తం గుర్తుకు ఓటు వేసి మీ ఓటు యొక్క విలువను పెంపొందించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఉన్నా. ప్రజలు, సామాన్య ప్రజలు కోరుకుంటే ఏంది, సమయంలో కావాల్సిన సహాయం ఓటరు అనేది కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక్కడ ప్రాంతీయ పార్టీలాగా ఇక్కడ ఈ పుల్లయ్య చెప్పినాడు, ఈ గోవిందయ్య చెప్పినాడు, ఈ గోవిందమ్మ చెప్పింది అన్నట్టు ఏముండదు. డైరెక్ట్ మన సమస్యలు ఏమున్నా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినప్పుడు వారితో నెరవేర్చే ఇదిలో రాష్ట్రంలో చూ చూస్తే షర్మిలమ్మ గారు ఉన్నారు. ఇక్కడ మీ ప్రతినిధిగా నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా. తర్వాత సెంట్రల్లో ఏర్పాటు చేసింది కాబట్టి ఆ పద్ధతిలో అవన్నీ నచ్చే ఈ వీళ్ళు కూడా వామపక్షాలు కూడా ఈ కూటమిలో పనిచేయడానికి రెడీగా ఉన్నారు. ఒక మంచి ఉద్దేశంతో కలిగిన పార్టీలన్నీ ఏకమైనాయి కాబట్టి అందరూ ప్రజలంతా గుర్తించి ముఖ్యంగా మన badvel నియోజక ప్రజలు ఒక్కసారి నన్ను ఆలోచన చేసి నాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా, మీడియా పూర్వకంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇది ఎస్సీ రిజర్వ్డ్ అయిన దగ్గర నుంచి ఏ మాత్రము పురోగతి కనిపించలేదు, ఉద్యోగాలు లేవు మనకు. అదే కాకుండా మనకు ప్రత్యేక హోదా అనేది ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానిస్తే ఆ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వస్తూనే దాన్ని పక్కన పెట్టి పది సంవత్సరాలు మన రాష్ట్రానికి ఎంత అన్యాయం జరిగిందో మీరు చూస్తా ఉన్నాం. తర్వాత చంద్రబాబు గారు నాయకత్వంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా కోసం అడిగినా అది చేయలేదు, జగన్ గారు వచ్చినా కూడా అది కాలేదు. ఇప్పుడు మనకు కావాలా ప్రత్యేక హోదా కావాలంటే, నిరుద్యోగ సమస్య తీరాలంటే మనకు ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలి. ఇది ప్రతి ఒక్క ఓటరు ప్రతి ఒక్కరు గుర్తించాలి.